Hello food lovers, welcome to cooking world. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ తోటి ఆవకాయ పచ్చడిని చాలా రుచికరంగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఇంట్లో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూడండి. నేను చెప్పే ప్రాసెస్లో కానీ ఈ పచ్చడి తయారు చేసుకుని వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ ఓటని కలుపుకుని ఇందులో ఉన్న కాలీఫ్లవర్ ముక్క అలాగే పచ్చిమిరపకాయని నంచుకుని ఒక ముద్ద కలుపుకుని నోట్లో పెట్టుకు తిన్నారంటే ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టరు, టేస్ట్ అంత బాగుంటుంది. ముందుగా ఒక పెద్ద గిన్నెలోకి వేడి నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి 2 కాలీఫ్లవర్లు అయితే తీసుకుంటున్నాము. పెద్దవైతే ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ముందు దీని చుట్టూ ఉన్న ఆకుని కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసిన తర్వాత దీన్ని వెనక వైపు తిప్పి ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, వాటిని ఒక్కొక్కటిగా తీసుకోండి. ఇవి లాగేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటాయి. అన్నీ ఒకేసారి లాగేసామనుకోండి మొత్తం పొడిమైపోతాయి అనమాట. ఈ షేప్లో అయితే రావు. అందుకని చెప్పి మనం స్లోగా ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఇలా తీసుకున్నవన్నీ ముందుగా మనం ఒక గిన్నెలో వేడి నీళ్ళు పోసుకున్నాం కదా, అందులోకి అయితే వేసేసుకోవాలి. వీటన్నిటిని ఇలా వేడి నీళ్ళలో పోయడం వల్ల ఇందులో ఏ కెమికల్ కానీ లేకపోతే పురుగులు కానీ ఉంటే అన్ని బయటకు వచ్చేస్తాయి అనమాట. వీటిని ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇదే గిన్నెలోకి చన్నీళ్ళు వేసి మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు వీటిని తడి లేకుండా ఒక క్లాత్ మీద కానీ లేకపోతే స్టీల్ పళ్ళెం మీద కానీ పెట్టేసి ఆరబెట్టేసేయాలి. ఇలా ఆరబెట్టేసుకుని తర్వాత ఒక పెద్ద గిన్నెలోకి 7-8 పచ్చిమిరపకాయలు తీసుకుని శుభ్రంగా కడిగేయండి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చూపిస్తున్న విధంగా దీని చుట్టూ ఉన్న ముచ్చుకులన్నీ తీసేసి తర్వాత వీటిని 2 ముక్కల కింద ఈ విధంగా కట్ చేసుకోవాలి. పచ్చడిలోకి బాగా కారంగా ఉన్న పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో 2 నుండి 3 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసేసి మిక్సీ పట్టించుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి 2 వెల్లుల్లిపాయలు తీసేసుకుని ఒక్కొక్క పాయని చూపిస్తున్న విధంగా కింద పెట్టి కొట్టి దీని చుట్టూ ఉన్న తొక్కనంతా ఒలిచేసుకోండి. ఇలా ఒలుచుకుని పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు వేపుకున్నప్పుడు మనకి పైకైతే పేలిపోతాయి, చూసుకుని వేపుకోవాలి. ఒక్కసారి వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేపుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్లోకి ఆయిల్తో పాటు పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు అలాగే తగినంత సాల్ట్ వేసుకోండి. మేమైతే ఈ 2 చిన్న కాలీఫ్లవర్లకి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసుకుంటున్నాము. క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి సరిపడా కారం వేసుకోవాలి. పచ్చడి కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది. తర్వాత ఇందులో మిక్సీలో ఆడి పెట్టుకున్న ఆవపిండి కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ముందుగా మనం తొక్క ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ గుడ్లు కూడా వేసేసుకుని ఇందులో కొద్దిగా మెంతులు వేసేసి ఇప్పుడు ఒక అర డజన్ నిమ్మకాయలు తీసుకుని కట్ చేసుకోండి. ఇది కూడా మనం క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవాలి. మేమైతే 6 నిమ్మకాయలు వేసుకుంటున్నాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్లోకి ఇలాగ మనం డైరెక్ట్గా రసం అయితే పిండుకోవాలి, గింజలు లేకుండా. గింజలు ఉంటే చేదు వచ్చేస్తుంది. ఇలా రసం అంతా పిండుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత ఆయిల్ వేసుకోండి. పచ్చడి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం వేసి అలా చేత్తో మనం కలుపుతూ కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఆయిల్ తెలుస్తుంది ఎంత క్వాంటిటీ పడుతుంది అనేది. లేకపోతే మనకి ఆయిల్ అంతా పీల్చేస్తుంది ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ. కొద్ది కొద్దిగా వేసుకుంటే అప్పుడు మనకి సరిగ్గా తెలుస్తుంది, మనకి పర్ఫెక్ట్గా పడుతుంది అనమాట. ఇలా మొత్తం మనం మ్యారినేషన్ చేసినప్పుడు ఎలా చేసుకుంటామో అదే మనం ఆవకాయ పెట్టినప్పుడు ఎలా పెట్టుకుంటామో అదే విధంగా చేత్తో కాసేపు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలిపితేనే ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని పర్ఫెక్ట్గా పట్టి టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇప్పుడు దీన్ని ఒక చిన్న జాడీలో కానీ లేకపోతే బాక్స్లో కానీ వేసుకోండి. చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగుందో, వెల్లుల్లిపాయ కూడా మొత్తం ఫ్లేవర్ పట్టాలి. ఇప్పుడు దీనిపై మొత్తం క్లోజ్ చేసేయండి. ఇంకా మిగిలిన ఓట్లోకి వేడి వేడి అన్నాన్ని బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి చిన్న కాలీఫ్లవర్ ముక్కని తీసుకుని ఈ విధంగా మనమైతే ముక్కను కట్ చేసేసుకుని ఈ వేడి వేడి అన్నంలో ఈ ముక్కని అలాగే మిగిలిన పచ్చిమిరపకాయలు నంచుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకుని తినగానే టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట.